భూమధ్యరేఖకు సమాంతరంగా తూర్పు, పడమర దిశలలో గీచిన ఊహారేఖలను అక్షాంశాలు అంటాం. భూమధ్య రేఖ నుంచి ఒక స్థానం యొక్క ఉత్తర లేదా దక్షిణ దూరాన్ని డిగ్రీలలో ఇవి తెలియజేస్తాయి. ప్రతి అక్షాంశ డిగ్రీ భూమి ఉపరితలంపై సుమారు 111.1 కిలోమీటర్లకు అనుగుణంగా ఉంటుంది. ఉత్తర ధ్రువం నుండి దక్షిణ ధ్రువం వరకు నిలువుగా ఉండే ఊహారేఖలను రేఖాంశాలు అంటాం. ప్రధాన మెరిడియన్ అనగా గ్రీన్విచ్ మెరిడియన్ నుండి తూర్పు లేదా పడమర వైపు ఒక స్థానం యొక్క దూరాన్ని ఇవి సూచిస్తాయి. ప్రతి రేఖాంశ డిగ్రీ సమయం 4 నిమిషాల వ్యత్యాసాన్ని సూచిస్తుంది. దీని సహాయంతో ప్రపంచవ్యాప్తంగా సమయ మండలాలను నిర్ణయిస్తారు. అక్షాంశం మరియు రేఖాంశాల కలయికతో భూమిపై ఏ ప్రదేశం యొక్కనైనా స్థానాన్ని ఖచ్చితంగా గుర్తించవచ్చు. అంతేగాక రేఖాంశాలను ఉపయోగించి వివిధ ప్రాంతాల సమయ మండలాలను లెక్కించవచ్చు. నౌకాయానం, విమానయానం, ప్రయాణాలలో మార్గనిర్దేశనం చేయడానికి ఇవి అత్యంత ఆవశ్యకం. భౌగోళిక మ్యాప్లలో ఒక స్థానాన్ని గుర్తించడానికి మరియు పరిశోధన చేయడానికి ఉపయోగిస్తారు.